అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పండుగ వాతావరణాన్ని తలపించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా జన్మదిన వేడుకలు టీడీపీ నాయకులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. గుర్రంకొండలో ఎంఆర్ఓ తీరును నిరసిస్తూ మృతదేహంతో రోడ్డుపైన కుటుంబీకులు ఆందోళన చేపట్టారు. విజయభారతి విద్యార్థులతో కలిసి ఘనంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా జన్మదిన వేడుకలు ప్రిన్సిపల్ డాక్టర్ సేతు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా జన్మదిన వేడుకలు మదనపల్లెలో ఘనంగా నిర్వహించారు. ఉదయం 7 గంటలకే నియోజకవర్గ నలుమూలల నుండి తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున బొకేలు అందజేసి శాలువాలతో సత్కరించారు. వచ్చిన కార్యకర్తలకు, అభిమానులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా మిఠాయిలు పంచిపెట్టారు.
రాష్ట్ర కురవ సంఘం నాయకులు బెల్లే రెడ్డి ప్రసాద్ ఆధ్వర్యంలో కురవ సంఘం నేతలు 30 కిలోల కేకును కోసి అభిమానులకు పంచిపెట్టారు. కురాపర్తి అనాథ పిల్లల ఆశ్రమ పాఠశాల విద్యార్థులతో కలిసి సంపత్తి భోజనం చేశారు. బసినికొండ గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి కేకును కట్ చేసి గ్రామ ప్రజలకు పంచిపెట్టారు. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో జనసేన నాయకులు రామాంజనేయులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి నియోజకవర్గ ప్రజలు క్షేమంగా ఉండాలని ప్రార్థనలు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. సోమేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకులు ఫణిస్వామి ఆహ్వానం మేరకు స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. కౌన్సిలర్ రామకృష్ణ ఆచారి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో కేకును కోసి మున్సిపల్ సిబ్బందికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పంచిపెట్టారు. కమిషనర్ శకుంతల ఆధ్వర్యంలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా వృద్ధాప్య పింఛన్లు అందజేశారు. బొంబో బజార్లో పర్యటించిన ఎమ్మెల్యేకి స్థానిక మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. Town bank chairman Nadendla Vidyasagar ఆధ్వర్యంలో బ్యాంక్ ఆవరణంలో నిర్వహించిన జన్మదిన వేడుకలలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. మాజీ సైనిక ఉద్యోగి శ్రీనివాస్ నాయుడు, తెలుగుదేశం నాయకులు ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన జన్మదిన వేడుకలలో పాల్గొన్నారు. శ్రీనివాసుల నాయుడు, రెడ్డి రాయల్ ఆధ్వర్యంలో నీరుగట్టువారి పల్లెలు నిర్వహించిన అన్న సంతర్పణ కార్యక్రమం ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని రైతులకు, స్థానిక ప్రజలకు అన్నదానం నిర్వహించారు. రామారావు కాలనీ సచివాలయం వద్ద స్థానిక ఆర్పీ జాఫర్ ఉనిసా ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని కేక్ కోసిపెట్టి డ్వాక్రా మహిళలకు పంచిపెట్టారు. PNT colony, Bengaluru road, NTR circle, Gandhipuram, Maya బజార్లో నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా జన్మదిన వేడుకలలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. మదనపల్లి పట్టణంలో వివిధ ప్రాంతాలలో నిర్వహించిన అన్న సంతర్పణ, కేక్ కటింగ్ కార్యక్రమాలలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. సిటిఎం క్రాస్ రోడ్లో తెలుగుదేశం నాయకులు రామ్మూర్తి, చలపతి రాయల్, జిలానీ బాషా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కటింగ్ తో పాటు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులు తనపై చూపిస్తున్న ప్రేమ అభిమానాలు ఎప్పుడూ తీర్చుకోలేనని, తన ప్రాణం ఉన్నంత వరకు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తానని తెలిపారు. తన జన్మదిన వేడుకలను నిర్వహించిన కార్యకర్తల సేవలను ఎప్పటికీ మర్చిపోలేనని అన్నారు. పెద్దలు చంద్రబాబు నాయుడు త్వరలో మదనపల్లి నియోజకవర్గంలో పర్యటించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారని హామీ ఇచ్చారు. మదనపల్లి పట్టణంలో పండుగ వాతావరణాన్ని తలపించేలా ఎమ్మెల్యే షాజహాన్ బాషా జన్మదిన వేడుకలను కార్యకర్తలు, అభిమానులు, జనసేన, బీజేపీ నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ, జనసేన నాయకులు రామాంజనేయులు, బీజేపీ నాయకులు ఆకుల కృష్ణమూర్తి, బర్నేపల్లి రవికుమార్, తెలుగుదేశం నాయకులు బాలుస్వామి, పనికి రెడ్డి, జేసీబీ వేణు, చిన్నా మహేష్, కత్తి లక్ష్మణ, సీతక్క, యుగంధర్, షంషీర్, నాగమణి, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, మంగళ ప్రభాకర్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, కోనా భాస్కర్, మల్లికార్జున్ నాయుడు, మేస్త్రి మల్లి, ఎండోమెంట్ ఈఓ రమణ, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఓం ప్రకాష్, జోలేపాలెం చిన్ని, ఆర్ఆర్ వీధి బాబా, నిసార్ అహ్మద్, మార్పురి గాంధీ, జీకే వెంకటరమణ, డాన్స్ రెడ్డప్ప, బిల్డర్ రామకృష్ణ, కమలామరి కృష్ణ, శ్యామలమ్మ, విజయమ్మ, శ్రీరామ్ వినోద్ పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు.
షాజహాన్ బాషా గారి జన్మదినం అందరికీ తెలుగుదేశం కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరికీ ఒక పండగ దినంగా, పండుగ వాతావరణంగా మదనపల్లిలో జరుపుకుంటున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం అన్న ఆయురారోగ్యాలతో మరిన్ని సేవలు మదనపల్లి ప్రజలకు చేయాలని అందరూ కోరుకుంటున్నారు.
అన్నగారి పుట్టినరోజు సందర్భంగా భజనకొండ నుండి మేము ఇక్కడ రావడం జరిగింది. అన్న కోసం కేక్ తెచ్చినాము. అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇలాంటి పుట్టినరోజు పండుగలు అన్న ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా జన్మదిన వేడుకలను విజయభారతి పాఠశాలలో శనివారం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ ఎన్ సేతు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కోసి విద్యార్థులకు పంచిపెట్టారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ క్రమశిక్షణ గల పాఠశాలలో విజయభారతి పాఠశాల ప్రథమ వరుసలో ఉంటుందని అన్నారు. తమ తల్లిదండ్రులతో కలిసిన ఫోటోలు అందజేసి ప్రిన్సిపల్ సేతు తనకి మధుర జ్ఞాపకాలను అందజేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాఠశాల విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
Respected, always I hope a humble man, ever grateful, better humanity, culture, well in society, that is only one my Anna Sethu Anna. My Sethu Anna is a man of a preamble for the humanity. And he is a man who never says no. So, What the best he can do, he does to the society, to the children, as well as the teaching entire staff and to the society. I am very grateful. Really, Setanna made my day, birthday, as well as because my son had not seen my father. My father died in 1979. Today I see that in my the Anna, which he is going to give me a photo. In that he kept my mother and father. I am ever grateful to Setanna and his great humanity, and I am sorry to the entire students, teaching staff, teachers. Sorry to you all because I am late due to back-to-back programs. I woke up today at 7:30. Right from 8 o'clock I am in the public. Wherever I go, a lot of people are there. Their love and affection is with me, and as your love and affection is with me, I am very thankful to
So already delayed and MLA garu is very busy and he has to go to Rayachoti to receive our Honorable Chief Minister. So all the programs we sort out and I finally hand over the mic to our Honorable MLA garu. Please bless our children, sir.
మండల కేంద్రంలోని నిమ్మనపల్లి బస్టాండ్ కూడలిలో ఘనంగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా జన్మదిన వేడుకలను తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు కలిసి ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించుకున్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా మదనపల్లి శాసనసభ్యులకు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు 10 కేజీల కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Kota Ramana, media coordinator Rajanna, Rajampet parliamentary అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మాజీ ఎంపీపీ చింతపర్తి రెడ్డప్పరెడ్డి మాట్లాడుతూ నిమ్మనపల్లి మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలతో కలిసి స్థానిక శాసనసభ్యుల జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా ఆనందనీయకంగా ఉందని, నిండు నూరేళ్లు జీవించాలని, ప్రజలకు ఎనలేని సేవలు అందించాలని అన్నారు. శాసనసభ్యుల నుండి మంత్రి స్థాయి వరకు ఎదిగి మాకు మరిన్ని సేవలు అందించాలని నాయకులు, కార్యకర్తలు తెలపడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో ముందంజలో ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మేష రామకృష్ణ, పారిజాత మల్లికార్జున, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్, జగదీష్, విజయ్, కార్పెంటర్ల అధ్యక్షులు షఫీ, కాసిం, ఆదం, రాజంపేట బీసీసీఎల్ అధికార ప్రతినిధి లక్ష్మణ, శ్రీపతి, జయన్న, సర్పంచ్ రెడ్డప్ప, శ్రీవాణి, నవీన్, శ్రీనివాస్ రెడ్డి, జనసేన పార్టీ నాయకులు ప్రదీప్, మల్లప్ప, మాజీ సర్పంచ్ నరేంద్ర, రామచంద్ర, చంద్రాయుడు, మాజీ సర్పంచ్ రమణ, జయరాం, మైనార్టీ నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లె శాసనసభ్యులు యువ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి జన్మదినం పురస్కరించుకుని నిమ్మనపల్లి బస్టాండ్ కూడలిలో ఘనంగా బర్త్డే విషెస్ చేసుకుంటున్నాం. నిమ్మనపల్లి మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరూ ఐకమత్యంగా షాజహాన్ బాషా గారి వేడుకలను ఘనంగా జరుపుతున్నాం. షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికీ అందుబాటులో ఉండి ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలిస్తూ పరిష్కరిస్తూ సామాన్యులకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేగా ఆయన ఈ అనంతకాలంలో ఘనతకెక్కాడు. అంతేకాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాలుపంచుకున్నాడు. ప్రతి పల్లెల్లో సిమెంట్ రోడ్లు వేయడానికి
ఇప్పుడు మనం ఎంతసేపు తెలుగుదేశం అంటే ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు చనిపోయినా బతికినా ఎప్పుడు మన గుండెల్లో ఉన్నాడు. ఆ తర్వాత చంద్రబాబు అమలు పరుస్తా ఉండే మహానుభావుడు ఉన్నాడు. ఆ తర్వాతనే లోకేష్, ఆ తర్వాతనే పవన్ కళ్యాణ్, ఆ తర్వాతనే పార్టీ. అన్ని విధాలుగా మనం స్మరించుకోవాల్సిన అవసరంలో మీ అందరూ మర్చిపోకుండా ఉంటారు సార్. అది ఒక్కటి మర్చిపోకుండా ఉండండి సార్. ఎక్కడికక్కడ పార్టీని విస్మరించద్దండి. పార్టీని నమ్ముకొని పార్టీ కోసమే మనం పని చేసి పార్టీ కోసమే మనం చావాలి. అది మన నాయకులు ఎవరైనా, ఆది నాయకుడు రామారావు గారు లేడు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన ఆదేశ ప్రకారం ఎవరు వచ్చినా అందరి నాయకులను మనం గౌరవిస్తాం. ఈరోజు ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా
యువకులు, యువ నాయకులు మా షాజహాన్ గారి ఎమ్మెల్యే గారి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నిమ్మనపల్లి మండల తరపున కూడా మేము అన్నగారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇంకా ఈ షాజహాన్ అన్న రాబోయే రోజుల్లో కూడా మంచి పదవులు అనిపించి దీవిస్తాడని, ఆ వెంకటేశ్వర స్వామిని ఆరోగ్య సంతోషంగా ఉండాలని, అదే అల్లా కూడా మా అన్నకు సుఖ సంతోషాలు ఉండాలని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమ్మచెరువు మిట్టనందు గల వెలుగు ప్రత్యేక పాఠశాల నందు శనివారం తెలుగుదేశం నాయకులు గంగారపు రామ్మూర్తి నాయుడు, నాగురువల్లి, పోతబోలు సుధాకర్, వెంకటేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరు కాగా టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంచితనం, మానవత్వం కలబోస్తే ఎమ్మెల్యే షాజహాన్ అని, ప్రజా శ్రేయస్సు, నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ఏకైక నాయకుడని కొనియాడారు. చిన్న పిల్లలు అంటే ఎమ్మెల్యేకి అమితమైన ప్రేమ అన్నారు. ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. అనంతరం చిన్నారులు, వృద్ధ మహిళలకు అన్నదానం నిర్వహించారు. అంతకుముందు ఎమ్మెల్యేకి వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి, టీడీపీ నాయకులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తమ్మిశెట్టి రామకృష్ణ, టీఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, ప్రసాద్ దేవపట్ల, దొరస్వామి నాయుడు, ఆషిక్ సైదు, బావాజాన్, రాజేష్ టెంపర్, ప్రవీణ్ రాయల్, దేవా, సూరి మరియు వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
టీడీపీ క్రిస్టియన్ విభాగం మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి జాన్ బాబు ఆధ్వర్యంలో స్థానిక రామారావు కాలనీ ఆటో స్టాండ్ వద్ద ఎమ్మెల్యే షాజహాన్ బాషా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఉదయం నుండి ప్రజలకు టీలు ఉచితంగా పంపిణీ చేశారు. మధ్యాహ్నం పేదలకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. అదే క్రమంలో పాస్టర్లు ఎమ్మెల్యేకి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయురారోగ్యాలతో ప్రసాదించాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బర్కి ఘనంగా స్వాగతం పలికి శాలువా, పూలమాలలతో సన్మానించారు. అనంతరం ఆయన కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తనయుడు మాట్లాడుతూ తమ తండ్రి పుట్టినరోజు వేడుకలను పండుగలా నిర్వహించడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. అదే స్ఫూర్తితో పార్టీ అభివృద్ధి కోసం సమన్వయంతో పనిచేస్తామని పిలుపునిచ్చారు. జాన్ బాబు మాట్లాడుతూ తమ విజ్ఞప్తి మేరకు కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే తనయుడికి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో ఎమ్మెల్యేతో కలిసి పార్టీ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు జాఫరున్నిసా, వినోద్, సుధాకర్, విజయ్ కుమార్, రఘు, సయ్యద్ ఫిర్, హుసేన్ వలీ, పాస్టర్లు సుధాకర్ రావు, విజయ్ కుమార్, పౌల్, దేవమణి, దివాకర్, సోలమాన్, శేఖర్, విజయమ్మ, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
అయ్యా, ఈ గ్లోరీ సంస్థ ద్వారా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మీరే జయప్రదమ చేసి వచ్చిన బిడ్డలందరినీ మీ ఆత్మీయ జ్ఞానముతో నింపి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. హల్లెలూయా.
Happy birthday to you. Happy birthday. Happy birthday to you.
Madanapalle జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో జరుగుతున్న Khelo India Asmita football league పోటీల్లో మున్సిపల్ ఉర్దూ మరియు కన్నెమడుగు మధ్య జరుగుగా 1-1, శ్రీవేద వశిష్ఠ మధ్య జరుగుగా 2-2, సిటిఎం మరియు చెంబకూర్ మధ్య జరుగుగా 0-0తో డ్రాగా ముగించాయి.
ఈ కార్యక్రమంలో ముందుగా సీనియర్ ఫుట్బాల్ క్రీడాకారులు Shivashankar, football association vice president John కమలేష్లు, కోశాధికారి వెంకటేశ్వర ప్రసాద్, క్రీడా భారతి కార్యదర్శి నరేష్ బాబులు పాల్గొని ఫుట్బాల్ సీనియర్ క్రీడాకారులు స్వర్గీయ ఎల్జీ గిరిరావు స్మరించుకొని కొద్దిసేపు మౌనం పాటించారు. తర్వాత క్రీడాకారులను పరిచయం చేసుకుని మదనపల్లిలో ఇంత పెద్ద మొత్తంలో బాలికల ఫుట్బాల్ క్రీడాకారులను చూడటం ఇదేనని, ఇలాగే ఫుట్బాల్ క్రీడా అభివృద్ధిలో మదనపల్లిలోని ప్రభుత్వ, ప్రైవేటు కళాశాల విద్యార్థులు ఫుట్బాల్లో రాణించాలని తెలిపారు. జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి మురళీధర్ మాట్లాడుతూ ఈ లీగ్ పోటీల్లో బాలికలు చురుకుగా పాల్గొని రాణిస్తున్నారని తెలిపారు. తదుపరి పోటీలు వశిష్ఠ, శ్రీవేద పాఠశాలలో జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు ఆసిఫ్, కాదర్ బాషా, మహేంద్ర, ఉమామహేశ్వరి, దేవకమ్మ, లత, వరలక్ష్మి, రాజేశ్వరి, అంజనప్ప, సీనియర్ క్రీడాకారులు బాలాజీ పాల్గొన్నారు.
గుర్రంకొండలోని కడప మదనపల్లి రహదారిపై మృతదేహంతో మృతుని కుటుంబీకులు, గ్రామస్తులు ఆందోళన చేపట్టారు.
దొంగ పట్టాలతో ఒరిజినల్ భూములు కబ్జా చేస్తున్న వ్యక్తిపై రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోకుండా ఎంఆర్ఓ దొంగకే సపోర్టు చేయడంతో మృతుని కుటుంబ సభ్యులు గుర్రం కొండలో రోడ్డుపైన బైఠాయించి రాస్తా రోకో చేసి ఆందోళన నిర్వహిస్తున్నారు. తలారి వాండ్లపల్లికి చెందిన రామకృష్ణారెడ్డి భూమిని అదే ఊరికి చెందిన తన ప్రత్యర్థి డూప్లికేట్ పట్టాలతో భూములు ఆక్రమించాడు. దీంతో తరచూ ఒకరినొకరు కొట్టుకుంటారు. 15 రోజుల క్రితం ఇరు వర్గాలు కర్రలతో ఒకరిపై మరొకరు తీవ్రంగా కొట్టుకుని మదనపల్లిలో చికిత్సలు పొందారు. ఆ సమయంలో రామకృష్ణారెడ్డి వర్గీయులు ప్రాణాపాయ స్థితికి చేరుకున్నారు. ప్రత్యర్థి దొంగ పట్టాతో వేధించాడని రెవెన్యూ అధికారులకు రామకృష్ణారెడ్డి పలుమార్లు ఫిర్యాదు చేశారు. అయితే రెవెన్యూ అధికారులు బాధితుడు రామకృష్ణారెడ్డికి న్యాయం చేయలేదని తీవ్ర మనస్తాపం చెంది గురువారం రాత్రి ఉరి వేసుకుని రామకృష్ణారెడ్డి ఆత్మహత్య చేసుకుని మృతి చెందాడు. దీంతో మృతుని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తీవ్ర ఆగ్రహంతో రామకృష్ణారెడ్డి మృతదేహాన్ని శుక్రవారం గుర్రం కొండకు తీసుకువచ్చి రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య ధోరణిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన తెలిపారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science MITS లోని ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగం వారు ఇంజనీరింగ్ మరియు పరిశ్రమ కోసం మ్యాట్ ల్యాబ్ ఉపయోగించి ఆధునిక యంత్ర అభ్యాసం మరియు ఏఐ పద్ధతులు అనే అంశంపై 5 రోజుల ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ను నిర్వహించింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జె ప్రేమ్ కుమార్, ఉత్పత్తి మేనేజర్, ఆర్కాన్స్ హైదరాబాద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పరిశ్రమలు మరియు పరిశోధనలను మార్చడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ కు పెరుగుతున్న ప్రాముఖ్యతను ఆయన వివరించారు. ముఖ్యంగా హెల్త్ కేర్ ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్స్, ప్రిడిక్టివ్ హెల్త్ కేర్ మరియు bio informatics, industrial automation, predictive నిర్వహణ, ప్రాసెస్ ఆప్టిమైజేషన్ మరియు ఖర్చు తగ్గింపు, స్మార్ట్ సిటీలు, ఏఐ ఆధారిత ట్రాఫిక్ నిర్వహణ, పర్యావరణ పర్యవేక్షణ మరియు ఇంధన సామర్థ్యం, విద్య మరియు పరిశోధన మరియు పరిశ్రమల మధ్య అంతరాన్ని తగ్గించడానికి విద్యా రంగంలో ఏఐ, ఎంఎల్ యొక్క ఏకీకరణ, నైపుణ్య అభివృద్ధి మరియు కెరీర్ వృద్ధి, వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏఐ రంగంలో ఉద్యోగ అవకాశాలను మెరుగుపరచడం వంటి అంశాలు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వివరించడం జరిగిందని ఆయన అన్నారు. అధునాతన అల్గారిథమ్స్ ను అమలు చేయడం, డేటాను విశ్లేషించడం మరియు మ్యాథ్ ల్యాబ్ ఉపయోగించి ఏఐ ఆధారిత పరిష్కారాలను అభివృద్ధి చేయడంలో అధ్యాపకులు అనుభవాన్ని పొందారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధ్యాపకులకు సర్టిఫికేట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor C Yuvaraj, ECE విభాగాధిపతి doctor Rajasekharan, అధ్యాపక coordinator doctor Suman Saurav, doctor Devashish, assistant ప్రొఫెసర్లు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.